భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం విద్యానగర్ కాలనీలో వేంచేసియున్న శ్రీ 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 పద్మావతి గోదా సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా ఆలయంలో నవంబర్ పదిహేను మైనస్ రెండు వేల ఇరవై ఐదు శనివారం నుండి మూడు రోజుల పాటు పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం వరకు విశిష్ట పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు వివరించారు. నవంబర్ రెండవ తారీఖు ఆదివారం సాయంత్రం ఆరున్నర గంటలకు కార్తీక మాస ఆకాశ దీపారాధన సహితంగా తులసి ఆరాధన కార్తీక దామోదర కళ్యాణం జరుగుతుందన్నారు. నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ లక్ష్మీ నారాయణ కళ్యాణం నారాయణ సేవ. నవంబర్ పదహారో తారీఖు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు లక్ష్మీ తులసి అర్చన మంగళ శాసనం తీర్థప్రసాద గోష్ఠి. నవంబర్ పదిహేడో తారీఖు సోమవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు శ్రీ సుదర్శన హావనం పూర్ణాహుతి మంగళ శాసనం వేద విన్నపం ఆలయ పరిక్రమణ కుంభ పరోక్షణ తీర్థ ప్రసాద గోష్ఠి ఉంటుందన్నారు. శ్రీ లక్ష్మీ నారాయణ కళ్యాణం పరమ పవిత్రమైన వ్రతము.
పద్మావతి గోదా సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామినః
శ్రీ శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు జరుగు విశిష్ట కార్యక్రమాలలో భక్తులు పాల్గొని స్వామివారి అనుగ్రహానికి అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలను పొందాలని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా తెలియజేశారు.
భగవాన్ వెంకటపతిరేవ దైవతం నః. జలాధీశం హ్రియాధ్యాసితవక్షసం శ్రితయేతనమందారం శ్రీనివాసమహం భజే. జై శ్రీమన్నారాయణ. కొత్తగూడెం పట్టణం విద్యానగర్ కాలనీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 పద్మావతి గోదా సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు కార్తీక మాసం నవంబర్ రెండవ తారీఖు ఆదివారం సాయంత్రం ఆరున్నర గంటలకు ఆకాశ దీప ఆరాధన సహితంగా తులసీదాత్రి సమేత కార్తీక దామోదర కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా విశేషంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం వందలాదిగా భక్తులు తులసీదాత్రి సమేత కార్తీక దామోదర కళ్యాణ మహోత్సవంలో మహిళామణులు అధిక సంఖ్యలో అన్వయించుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉన్నారు. ప్రతి కార్తీక మాసం ఉత్తరాపులి నక్షత్రం యందు శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం నవంబర్ పదిహేనవ తారీఖు లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవం ఉదయం తొమ్మిది గంటలు ప్రారంభమవుతుంది. కళ్యాణం అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున భగవద్బంధులందరూ వేలాదిగా తరలివిచ్చేసి శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవంలో అన్వయించుకొని లక్ష్మీనారాయణ అనుగ్రహానికి పాత్రులు కాగలరు. పదహారవ తారీఖు లక్ష తులసి అర్చన నిర్వహించడం జరుగుతుంది. పదిహేడవ తారీఖు సామూహిక లక్ష్మీ సుదర్శనమును నిర్వహించడం జరుగుతుంది. కావున భగవద్బంధువులందరూ కూడాను ఇత్యాది కైంకర్యాల్లో అన్వయించుకొని శ్రీ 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 పద్మావతి గోదా సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహానికి పాత్రులు కాగలరు. జై శ్రీమన్నారాయణ.